మెదక్ జిల్లా వెల్దుర్తి మండల కేంద్రంలో చత్రపతి శివాజీ మహారాజ్ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. చత్రపతి శివాజీ 395వ జయంతి సందర్భంగా స్థానిక యువకులు బైక్ ర్యాలీ తీశారు. హనుమాన్ దేవాలయం నుండి ప్రారంభమైన బైక్ ర్యాలీ ప్రభుత్వ పాఠశాల, తహసీల్దార్ కార్యాలయం, బోయలగూడెం, అంగడిపేట, సేరిల్లా అంబేద్కర్ చౌరస్తా వరకు నిర్వహించారు. పెద్ద ఎత్తున యువకులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. అనంతరం చత్రపతి శివాజీ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. హిందూ సామ్రాజ్య స్థాపన కోసం కృషి చేసిన మహనీయుడు చత్రపతి శివాజీ మహారాజ్ అని, ఆయనను యువత ఆదర్శంగా తీసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో కోదండ శేఖర్ గౌడ్, చందు, నవీన్, తూప్రాన్కాండ ధర్మ జాగరణ ప్రముఖ పోచయ్య, గణేష్, రమేష్, మహేందర్, పవన్, శ్రవణ్ తదితరులు ఉన్నారు.
వీరులు త్యాగులు జన్మించిన సనాతనము అవిభాజము. సుసంపన్నమైన హిందూ ధర్మాన్ని, హిందూ సంస్కృతిని రక్షించుటకు శతాబ్దాల పర్యంతం పోరాటం చేసిన చరిత్ర మనకున్నది. ఆ పోరాటంలో సమర్థ రామదాస్ స్వామి శిష్యుడైనటువంటి వీర శివాజీ, దాదాజీ కొండదేవ్, భక్త తుకారాం గురువుల మార్గదర్శనంలో 1674 సంవత్సరంలో సంపూర్ణ హిందూ సమాజాన్ని సంఘటితపరిచి విధర్మీయ విద్రోహకర శక్తులను దేశం నుండి పాల్దోట కృషి చేసిన వ్యక్తి శివాజీ మహారాజు. 276 యుద్ధాలు చేసి విజయ పరంపర కొనసాగించి జ్యేష్ఠ శుక్ల త్రయోదశి నాడు జన్మించిన వీర శివాజీ లాంటి వ్యక్తుల్లాగా తయారు కావాలి. దేశం ఏమిచ్చిందనే కాదు, దేశ మాతకు.
అందరికీ జై శ్రీరామ్. ఈరోజు వెల్దుర్తి గ్రామంలో చత్రపతి శివాజీ మహారాజ్ గారి జయంతి సందర్భంగా బైక్ ర్యాలీ అందరు యువకులము, హిందువులం అందరం కలిసి అంగరంగ వైభవంగా తీయడం జరిగింది. ఇందు మూలంగా ప్రతి ఒక్క ఇంటి నుండి ఒక చత్రపతి శివాజీ లెక్క ప్రతి ఒక్క యువకుడు ముందుకొచ్చి సమాజం గురించి, హిందుత్వం గురించి పోరాడాలని ఇందు మూలంగా నేను కోరుకుంటున్నాను. జై శ్రీరామ్.
వెల్దుర్తి మండలంలో శివాజీ మహారాజ్ గారి జయంతి 366వ జయంతి నిర్వహించడం జరుగుతుంది. దీనికి వెల్దుర్తి గ్రామ ప్రజలు కూడా చాలా బ్రహ్మాండంగా పాల్గొని బైక్ ర్యాలీ వెల్దుర్తి మొత్తం తిరిగి చేయడం జరిగింది. మనము ఆనాడు శివాజీ మహారాజ్ గారు హిందువులపై జరుగుతున్న అరాచకాలను అరికట్టి వారి యొక్క సత్తాను చాటి చూపించి వారు ఎలాగైతే హిందుత్వాన్ని నిలిపిరో, ఈరోజు కూడా మనమందరం కూడా ఆ యొక్క శివాజీ మహారాజ్ గారిని ఆదర్శంగా తీసుకొని మనం కూడా హిందువులం కూడా అంత ఏకమతమై మనపై జరుగుతున్న అరాచకాలను కూడా మనం కూడా ఖండించాలని ఈ యొక్క సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తాను.